Hi friends, Mani YouTube channel స్వాగతం. కొత్తిమీర పచ్చడి తయారు చేస్తున్నానండి. కొత్తిమీర పచ్చడికి కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని తర్వాత పక్కన పెట్టుకొని బాండీ పెట్టుకొని అందులో శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ గిన్నెలో కొత్తిమీర వేసి ఆ కొత్తిమీర దాంట్లో కప్పు గుజ్జు, చింతపండు గుజ్జు వేసుకొని కప్పు, తర్వాత అందులోనే కప్పు బెల్లం, ముందుగుండా ఆడి పెట్టుకున్న మనం దినుసుల పప్పు పొడి ఉంది కదండి, అది 2 కప్పులు అయ్యిందండి. ఆ 2 కప్పుల పొడి వేసి మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకొని బాండీ పెట్టి బాండీలో నూనె వేసుకొని అందులో ఈ పేస్ట్ని అంతా వేసి శుభ్రంగా వేయించుకోవాలండి. పచ్చడి ఇక్కడే వేయించుకున్న దగ్గరే మనకి టేస్ట్ వస్తుందండి కొత్తిమీర పచ్చడి ఎప్పుడైనా సరే. మిక్సీ పట్టిన తర్వాత పోపు పెట్టాం అనుకోండి, అది పచ్చివాసన వస్తుంది. ఎప్పుడు నేను అలా చేయనైతే ఎప్పుడైనా సరే కొత్తిమీర పచ్చడి చేస్తే అలా వేయిస్తానండి. అవండి ఇలా ప్రాసెస్ వచ్చిందండి. ఇంకొంచెం దగ్గర పడింది. ఇదిగోండి ఇది లాస్ట్కి వచ్చింది. ఇంతేనండి కొత్తిమీర పచ్చడి. దానికి తిరగమూత పెట్టుకుంటాం. ఆవాలు వేసుకొని, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, వెల్లుల్లిపాయ వేసుకుంటే వేసుకోవచ్చునండి మీరు. నేనైతే వెల్లుల్లిపాయ వేయట్లేదు. ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ వేస్తున్నానండి. అంతేనండి. పచ్చట్లో ఈ పోపు వేసేస్తాము. అంతేనండి, గుమగుమలాడే కొత్తిమీర పచ్చడి రెడీ అండి. ఇదే ప్రాసెస్లో మీరు చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్లోకి రండి, మాట్లాడుకుందాం. ఓకేనండి, thank you friends. పచ్చడి బాగుందని అనుకుంటున్నాను నేను. మీరు కూడా ఇలా చేసి బాగుందని చెప్పండి. ఓకే అండి, బాయ్ అండి. సూపర్గా ఉందండి పచ్చడి. Bye friends.